అందరికీ నమస్కారం. ఈ tirupati laddu issue అందరికీ తెలిసిందే. ఇంకా లడ్డూలు అందులో కల్తీ, ఆ నెయ్యి, ఆ గొడవ జోలికి నేనేమి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే supreme court చాలా ప్రశ్నలు అడిగి వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియజేసి మనోభావాలు ఎంతోమంది లక్షల కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతినే ఇటువంటి ఇష్యూలో తొందరపాటుగా ఎట్లాగ ఎట్లాగ ఏకపక్షంగా ప్రకటిస్తారు మీరు అని చెప్పి డైరెక్ట్గా క్వశ్చన్ చేసినప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు సలహా ఇచ్చారో కానీ ఒక తప్పుడు సలహా ఇచ్చారు, లేకపోతే ఆయన స్వయంగా నిర్ణయం తీసుకున్నారు. ఒకే దెబ్బకి ఇటు హిందువుల మనోభావాలు గెలుచుకోవచ్చు, హిందువుల మనసులో సుస్థిర స్థానం ఏర్పరచుకోవచ్చు, బీజేపీని ఆంధ్రప్రదేశ్ నుంచి గెంటేయచ్చు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆ క్రైస్తవ మతానికి అనుకూలంగా వ్యవహరిస్తుంది, హిందువుల మనోభావాలు దెబ్బతీస్తుందని చెప్పి ప్రచారం చేయొచ్చు. పవన్ కళ్యాణ్ని ఎదరికెళ్లకుండా బీజేపీతో కలిసి మళ్ళీ ఎక్కడైతే ఈడిపోయి తను సొంతంగా ప్రయాణం ప్రారంభిస్తే మళ్ళీ మనం మాజీలు అయిపోవాల్సిన పరిస్థితి వస్తుందేమో అనే ఉద్దేశంతో అందరినీ కట్టడి చేయటానికి, తను ఎదరికెళ్ళటానికి తన యొక్క వ్యూహం ఈ విధంగా అమలు చేశాడేమో కానీ మొత్తానికి ఆ వ్యూహం అయితే బెంచి కొట్టింది. ఎందుకంటే వ్యవస్థలు మేనేజ్ చేయటం అన్నిసార్లు సాధ్యం కాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది, ప్రతి వాళ్ళు అల్లరి చేసేస్తున్నారు. ఎందుకంటే ట్రోల్ చేస్తాం వేరు, వాస్తవాలు బయటకు తె తెలియజేయటం కోసం చాలా విధాలుగా పరిపరి విధాలుగా విశ్లేషణలు చేస్తున్నారు, డిబేట్లు చేస్తున్నారు. కాబట్టి వ్యవస్థలు అంత గమ్ముని పూర్వంలాగా మేనేజ్ అవ్వవు. పూర్వం మన వాళ్ళు వ్యవస్థలో పెద్ద స్థానాల్లో ఉంటే వాళ్ళు మేనేజ్ చేసి మనం కింద మీద పడ్డాం, వాళ్ళ ద్వారా వాళ్ళ కింద వాళ్ళకి చెప్పించుకుని చాలా విషయాల్లో మనం బయటపడ్డ సందర్భాలు ఉన్నాయి. కానీ కొన్నిసార్లు అవ్వకపోవచ్చు. కొంతమంది నిస్వార్థ పరులు చాలా కఠినంగా వ్యవస్థల్ని కాపాడుతంలో ముందుండే వ్యక్తులు జడ్జిలుగా ఉన్నప్పుడు కొన్నట్లు మనకి అనుకూలంగా కాకుండా వాస్తవంగా ఏముందో అదే బయటకు రావచ్చు అటువంటి పరిస్థితుల్లో. కాకపోతే ఏంటంటే తప్పు మనుషులు చేస్తారు తప్ప మానవులు చెయ్యవు. కాబట్టి తప్పు జరిగిందని చెప్పి అవమాన భారంతో కుంగుపోక్కలేదు. ఎందుకంటే చాలామంది చాలా ప్రేలాపనలో పేలేసారు దీని గురించి. వాస్తవం ఏంటో తెలుసుకోకుండా ఈ దేవుడి మీద వాళ్ళకే పేటెంట్ ఉన్నట్టు, వాళ్ళకే దేవుడి మీద భక్తి ఉన్నట్టు అపచారం జరిగిపోయిందని చెప్పి చిడతలోయించి వాళ్ళు ఒకడు, మిడతలోయించి వాళ్ళు ఒకళ్ళు, అడ్డమైన కోతలు కూసేవాళ్ళు ఒకళ్ళు, కొంచెం బూతులు మాట్లాడేసి వాళ్ళు ఒకళ్ళు, వాళ్ళకి ఛాలెంజ్లు చేసేవాళ్ళు ఒకళ్ళు, ఇంత అన్యాయం జరిగితే చంపేస్తామని వాడు ఒకడు, కాలు తీసేస్తామని వాడు ఒకడు, ఎవడిష్టం వచ్చేటాడో రెచ్చిపోయారు. ఆఖరికి చూ ఏ ఎందుకు పనికిరాని వెధవలు కూడా దీని గురించి కామెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గుడ్డు మాంసం పట్టుకెళ్ళి భుజాన్ని వేసుకుని చంచట్టుకుని కొండెక్కి అక్కడ లడ్డూ ప్రసాదం తయారు చేస్తున్న దాంట్లో కలిపేసాడు అన్న విధంగా రకరకాలుగా ప్రవర్తించే వీళ్ళంతా కూడా ఇప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ముందు చూపుతో ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు ఆయన ఆయన ఎందుకంటే తిరుపతి లడ్డూని అపవిత్రం చేసినందుకు ప్రాయశ్చిత్తం కాదు అది. తిరుపతి లడ్డూని అపవిత్రం చేశారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తి యొక్క కూటమిలో తన భాగస్వామి అయ్యి ఆ తప్పుడు ప్రచారంలో కూడా తన భాగస్వామి అయినందుకు తనకే తన తరపున తన అధినాయకుడు తన అన్నగారు లేకపోతే తన గురువు దైవం లాంటి చంద్రబాబు నాయుడు గారికి ఏ పాపం చుట్టుకోకుండా ఉండటం కోసం ఆయన ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు. దానికోసం మెట్లు కడిగాడు, అవి కడిగాడు, ఇవి కడిగాడు. ఇంకా ఆయన ఉద్దేశించి చిన్నపిల్లల ముడ్లే కాబట్టి ఈ ఆయన్ని ఫాలో అయ్యి చంద్రబాబు నాయుడిని ఫాలో అయ్యి అలా ఏం వాగితే దానికి వంత పాడి ఇట్లా అన్నిటికీ కూడా వ్యవస్థను బస్టు పట్టించి భగవంతుడికి కూడా రాజకీయాలకు ఉపయోగించుకుని చాలామంది మనోభావాలు గాయపరిచి ప్రజల్ని రెచ్చగొట్టి ఉద్రేకాలను రెచ్చగొట్టి ఏంటంటే హిందువులంతా కలిపి ఇప్పుడు రోడ్ల మీద రండి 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 హైందవ మతం హిందూ మతం అని చెప్పి ఇంత గగ్గోలు వచ్చి వాళ్ళంతా బయటకు వచ్చి ఈ ముస్లింలు క్రిస్టియన్లు చంపేయమనే ఏంటి? ఇప్పుడు మీరు వచ్చాకనే హిందూ మతం బతికి బట్ట కడుతుందా? అది కూడా ఆలోచించుకోవాలి కదా. మనకు వయసు పెరుగుతుంది, తగ్గట్లేదు. మీ ఇద్దరికీ కూడా చంద్రబాబు నాయుడుకి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ వయసు తగ్గట్లా, వయసు పెరుగుతుంది. వయసు పెరిగేటప్పుడు కూడా మీరు లోకంలో సొసైటీలో ఏం జరుగుతుందో చూడాలి. మీకు ఒక మంచి స్థానం ఇచ్చారు, ఆ స్థానాన్ని కాపాడుకొని పనులు చేయాలి తప్ప ప్రాయశ్చిత్త దీక్షలో మెట్లు కడుగుతాడు, అంట్లు తోముతాడు, ఇటువంటి పనులు చేసి ప్రజలు రెచ్చగొట్టే విధంగా చేయకూడదు. అదేవిధంగా వీళ్ళు నమ్ముకుని ఎదురుకొచ్చే రకరకాల మాటలు మాట్లాడిన వాళ్ళు దేవుడు అనేవాడు ఎవరినైనా క్షమింతాడు. మీరు క్షమాపణ కోరుకోండి, ప్రాయశ్చిత్తం చేసుకోండి, అంతే తప్ప మీ మీద ఏం కక్ష సాధించడం. తిరుపతి వెంకటేశ్వర స్వామి మీరు అడిగిన వెంటనే మీ మొక్కులు తీర్చుకొని వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మీ ఊళ్ళో ఉన్న గుడికైనా వెళ్ళండి. మేము తప్పు చేసాం, మాకు తెలియక మా నాయకులు రా రాజకీయాల్ని మేము తెలుసుండి కూడా మేము ఇంత పొరపాటు చేసాం, క్షమించమని కోరుకుంటే భగవంతుడు మిమ్మల్ని క్షమించాడు. అంతేకాని మీరు తొందరపడి అఘాయిత్యాలు చేయక్కర్లేదు, ఆత్మహత్యలు లాంటివి చేసుకోక్కర్లేదు. ప్రజలు కూడా మిమ్మల్ని క్షమించారు పెద్ద మనసుతోటి. ఎందుకంటే లేనిది ఉన్నట్టు క్రియేట్ చేసి దాన్ని ఒక సినిమా కింద తయారు చేద్దాం, లేకపోతే ఒక పెద్ద బాహుబలిని సృష్టించేద్దాం అని చెప్పి ప్రయత్నం చేసిన విజనరీకి ఏమన్నా పాపం అంటే ఆయనకి డెఫినెట్గా తగులుతుంది. ఒకవేళ ఇందులో ఎవరు భాగస్వాములు అయ్యి ఆయనకి తప్పుడు సలహా ఇచ్చి వ్యవస్థలో ఎంతమంది పెద్ద స్థానాల్లో ఉన్న వ్యక్తులు ఆ తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క అధ్యక్ష పీఠానికి ఆశపడో దేనికో చాలామంది తప్పుడు సలహాలు ఇచ్చి ఉండొచ్చు. అదేవిధంగా పెద్ద లాయర్ని నమ్ముకుని వ్యవస్థను మేనేజ్ చేసేద్దాం, పెద్దోళ్ళు ఉన్నారు వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయగలరని చెప్పి పెద్దలను నమ్ముకుని ఇందులో దిగి అబాసుపాలైన అందరికీ కూడా ఏంటంటే మీ తప్పుల్ని భగవంతుడు క్షమించాడు కాబట్టి ఇటువంటి తప్పులు ఇంకెప్పుడు చేయకుండా మీ మనోభావాలను గాయపరచుకోకండి, ప్రజల్ని భక్తుల మనోభావాలు కూడా గాయపరచకండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. రామాంధ్రరావు, జై హింద్.